Hello viewers, welcome to Vizag TV. నేను అవినాష్. మనం ప్రెసెంట్ ఇప్పుడు బక్కన్నపాలెంలో ఉన్న శ్రీ శ్రీ బంగారం తల్లి వారి ఆలయంలో ఉన్నాం. ఆ ఆలయంలో రీసెంట్గానే శివాలయం ఓపెన్ చేయడం జరిగింది. మరిన్ని వివరాలు భక్తులతో ఇంకా గ్రామ వాస్తవులతో మాట్లాడి తెలుసుకుందాం.
ఈ చుట్టుపక్కల మధురవాడ ప్రాంతంలో కూడా ఎక్కడా కూడా త్రయంబకేశ్వర స్వామి ఆలయం ఎక్కడా లేదు. ఈ మధురవాడ పరిసర ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా బక్కన్నపాలెం గ్రామం బంగారమ్మదాస్ ఆలయ సముదాయంలో నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆలయానికి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు ఆలయాన్ని డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కానీ, అలాగే బక్కన్నపాలెం గ్రామ ప్రజలు కానీ, అలాగే కమిటీ వాళ్ళు కానీ, కమిటీ సభ్యులు కానీ, ఇక్కడికి వచ్చిన భక్తులు కానీ సహకరించి గుడి అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈ రేపు ఆదివారం ఈ ఆలయ ప్రాంగణంలో కూడా అన్న సంతర్పణ కార్యక్రమం, కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరపడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకి ప్రత్యేకంగా కొంత సహాయ సహకారాలతో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
గ్రామ దేవతలైన మన శ్రీ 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 బంగారమ్మ తల్లి ఆలయంలో కొత్తగా త్రయంబకేశ్వర స్వామి ఆలయం వాయు ప్రతిష్ట, అలాగే ఇక్కడ ఈ గ్రామ దేవత 40-50 సంవత్సరాల నుంచి ప్రసిద్ధి అయి ఉన్నాయి. కొంత మనం డెవలప్మెంట్ చేయడం గురించి అని ఈ దేవాలయాలు నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫ్యూచర్లో మన త్రయంబకేశ్వర స్వామి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడిది ఈ మూడు దేవాలయాలు భక్తుల సహాయంతో చేయడానికి మొత్తం అందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో మిగతా ఉన్న దేవాలయాలకి ఇక్కడికి కొంచెం తేడా ఉందండి. చుట్టూ గార్డెన్స్, అలాగే మన ఒత్తులు వదులుకోవడానికి ఒక చిన్న నది టైపులో ఒకటి అది చేయడం జరిగింది. అలాగే తులసి కొమ్మ కూడా సపరేట్గా పూజలకి ఎవరికి ఇబ్బంది లేకుండా సపరేట్గా ఒక ప్రాంగణం నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ కొంచెం పార్క్ టైపులో కుర్చీలు కానీ అలాగే మిగతావన్నీ కూడా జనాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి భక్తులు కూడా చాలా వరకు వస్తున్నారు. అలాగే మిగతా రోజులు కూడా వచ్చి ఈ ఆదివారం కూడా కొంచెం భక్తుల వరకు అన్నసంతర్పణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అందరినీ కోరుకుంటున్నాం.
అందరికీ శుభాకాంక్షలు. కార్తీక మాసం సోమవారాలు మంచిగా జరుగుతున్నాయి ఇక్కడ. ముందు గుడి విషయం చెప్పాలంటే కనబడుతుంది కదా బంగారం గుడి. ఫస్ట్ స్థాపించింది ఈ గుడే మనకి. తర్వాత ఈ చుట్టుప్రక్కల మిగతా గుళ్ళన్నీ కూడా స్థాపించారు. ఈ బంగారం గుడి స్థాపించడానికి ముఖ్య కారణం పోతిన రమణ గారు అని కీర్తిశేషులు. ఆయన ఆధ్వర్యంలో మనం ఇదంతా స్టార్ట్ అయ్యింది. ఇంకా చాలామంది పెద్దలు సహకరణతో వాళ్ళు ఈ గుడి స్థాపించడం జరిగింది. గత 30 సంవత్సరాల ఈ గుడి గురించి మనం వింటూనే ఉన్నాం, బంగారం గుడి అనేసి. ఇది బక్కన్నపాలెం గ్రామ దేవతకు సంబంధించింది. విషయానికి వస్తే కార్తీక మాసంలో ఇక్కడ శివాలయం స్థాపించడం జరిగింది. ఈ శివాలయం గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మహారాష్ట్రలో విన్నాం త్రిలింగేశ్వర స్వామి గురించి. మన ఆంధ్రాలో చూసుకుంటే ఎక్కడ వినింది కానీ ఎక్కడా లేదు. బట్ మన vizag వచ్చేసరికి త్రిలింగేశ్వర స్వామి లింగానికి జ్యోతిర్లింగంలో ఒక లింగం త్రిలింగేశ్వర స్వామి. సో ఈ త్రిలింగేశ్వర స్వామితో ఆ పేరుతో మనం ఇక్కడ శివాలయం అని స్థాపించడం జరిగింది. బక్కన్నపాలెం గ్రామానికి సంబంధంతో మనం ఈ త్రిలింగేశ్వర స్వామి లింగం అనేది ప్రతిష్టాపన జరిగింది. ఈ త్రిలింగేశ్వర శివాలయం అనేది స్థాపించిన ముఖ్య కారణమైన ఒక 10-12 మంది దాకా ఉన్నారు. మెయిన్ ముఖ్యంగా పెంటరాజు గారు కానీ పోతిన వెంకటప్పారావు గారు ఇలా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను బక్కన్నపాలెం తరపు నుంచి కానీ ప్రజల తరపు నుంచి కానీ. ఈ చుట్టుపక్కల చాలామంది ప్రజలు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే అభిషేకాలు ప్రతి సోమవారం సాయంత్రం 4 గంటల నుంచే స్టార్ట్ అవుతున్నాయి ప్రతి సోమవారం కూడా. సో ఒక బక్కన్నపాలెం ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గుడి దర్శనం చేసుకుంటున్నారు. ఈ కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే, ఇది కార్తీక మాసం ఫస్ట్ సోమవారం నాడే ఇది స్టార్ట్ అయ్యింది ఈ శివాలయం అనేది. ఈ రోజుల్లోనే చాలా జనప్రభావం అనేది వచ్చింది. చాలా వరకు కూడా మనకి చూడడం జరుగుతుంది. ఒకసారి మీరు ఈ వీడియోలో ప్రతిదీ కూడా మీరు చూడొచ్చు. ఈ కార్తీక మాసం అవగానే గుడి పనులు కూడా స్టార్ట్ చేస్తారు. గుడి నిర్మాణం కానీ గుడి కన్స్ట్రక్షన్ కానీ ప్రతిదీ టెంపుల్ కన్స్ట్రక్షన్ ప్రతిదీ కూడా స్టార్ట్ చేస్తారు. సో వచ్చే శివరాత్రికి, మనకు రాబోయే శివరాత్రికి పూర్తి చేయాలనుకుంటున్నాము. కాకపోతే ఈ గుడి పూర్తి చేయడానికి మీ సహసహకారాలు కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వచ్చే శివరాత్రికి మేము పూర్తి చేయాలనుకుంటున్నాం. సో నెక్స్ట్ కార్తీక మాసానికి ఇంకా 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 ఈ గుడి డెవలప్ అవ్వాలని, త్రిలింగేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో త్రిలింగేశ్వర స్వామి టెంపుల్ ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
చూశారు కదా, ఇది ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఇంకా ఈ గుడిను ఎవరైతే దర్శనం చేసుకోలేదో ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. Thank you.